ఎన్నికల వేళ బెట్టింగ్ రాయిళ్లు సందడి చేస్తున్నారు. కాయ్ రాజా కాయ్ అంటూ ఫలితాల సరళిపై అప్పుడే రకరకాల బెట్టింగ్లు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో అయితే కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో కాయ్ రాజా కాయ్ పెద్ద ఎత్తున బెట్టింగ్ కాస్తున్న పందెం రాయుళ్లు. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల వేళ బెట్టింగ్ పెద్ద ఎత్తున జరుగుతోంది. ఏపీలో అధికారంలోకి వచ్చే పార్టీ ఏది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు దక్కే అవకాశం ఉంది, మరీ ముఖ్యంగా కీలకమైన ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ పార్టీకి అధిక సీట్లు వస్తాయి లాంటి అంశాలపై భారీగా పందాలు కాస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ పార్టీ ఎక్కువ సీట్లు సాధిస్తే రాష్ట్రంలో ఆ పార్టీయే అధికారం సాధిస్తుందన్నది రాజకీయ నేతల అంచనా. కొన్ని సంవత్సరాలుగా ఎన్నికల్లో ఇదే ఫార్ములా సెంటిమెంటుగా మారింది. ఇప్పుడు కాకినాడలో అదే సెంటిమెంట్తో పందాలకు సై అంటున్నారు. జిల్లాలో మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. కాకినాడ పార్లమెంటు స్థానం కూడా ఆసక్తికరంగా మారింది. 7 నియోజకవర్గాల్లో ఏ పార్టీ ఎన్ని సీట్లు సాధిస్తుందనేది ఒక బెట్టింగ్ అయితే, ఎవరికి ఎక్కువ మెజార్టీ వస్తుందనేది మరొకటి. పిఠాపురంలో ఈక్వేషన్స్ ఏంటని ఆసక్తికరమైన బెట్టింగ్ జరుగుతోంది. పవన్ విజయం సాధిస్తారా, అధికార పార్టీ కట్టడి చేస్తుందా అన్న అంశంపైన చర్చ జరుగుతోంది. ఎవరికి ఎన్ని ఓట్లు పోలవుతాయి, మొత్తం ఓట్లలో ఎంత పర్సంటేజ్ పోలింగ్ నమోదవుతుంది, ఇలా రకరకాల పందాలతో సిద్ధమవుతున్నారు బెట్టింగ్ రాయుళ్లు. కొన్ని చోట్ల ఆన్లైన్లో మనీ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, మరికొన్ని చోట్ల క్యాష్ టు క్యాష్ కలిపేసుకుంటున్నారు. మరో 2 రోజుల్లో పోలింగ్ జరగనుండడంతో జిల్లాలో రాజకీయాలు హీటెక్కాయి. ఎవరి స్థాయిలో వారు నమ్మకం కొద్దీ పందాలు వేస్తున్నారు. ఎక్కడా ఎవ్వరూ వెనక్కి తగ్గడం లేదు. ఇతర దేశాల్లో ఉన్నవారితో కలిసి బెట్టింగ్ కలిపేస్తున్నారు. సర్వే ఆధారంగా కూడా రేషియోలు మారుతున్నాయి. ప్రస్తుత పరిణామాలు, అవకాశాలను బట్టి నిమిషం నిమిషానికి బెట్టింగ్ సరళి మారిపోతోంది. కోట్ల రూపాయలు చేతులు మారతాయని చర్చ జరుగుతోంది. మొత్తానికి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జిల్లాలో బెట్టింగ్ ఊపు మొదలైంది. పార్టీలు అభ్యర్థుల ఆధారంగా గెలుపోటముల లెక్కలు వేస్తున్నారు పందెం రాయుళ్లు. దానికి తగ్గట్లుగా కథ నడుపుతూ కొన్ని చోట్ల పర్సంటేజీలు కూడా తీసుకుంటున్నట్లు సమాచారం.